నా దగ్గర పిండి వడియాలు అయిపోయాయి. సో అత్తమ్మతో చెప్తే తను పంపించారు. ఏమేమి పంపించారో మీతో కూడా షేర్ చేసుకుంటాను, పదండి. మాకు మా అత్తమ్మ వాళ్ళ ఊరు పక్కనే అనమాట. సో మా వారు వర్క్ మీద వెళ్ళినప్పుడు తీసుకొచ్చారు. సో పిండి వడియాలేమో పెద్ద డబ్బాకు పంపించారు. ఇంకా పెసరొడియాలు పంపించారు, గుమ్మడి వడియాలు కూడా పంపించారనమాట. సో అవి వన్ బై వన్ నేను ఓపెన్ చేసి మీకు చూపిస్తాను. మార్చిలో ఈ వడియాలన్నీ పెడతారనమాట. ఏమన్నా ఊరగాయలన్నా ఇంకా ఒడియాలు ఇలాంటివన్నీ కూడా మార్చిలోనే పెట్టుద్ది అత్తమ్మ. సో నేను అప్పుడు ఎక్కువ తీసుకోలేదు, కొంచెమే తీసుకొచ్చుకున్నాను. సో అయిపోయాయని చెప్తే మళ్ళీ పంపించారనమాట. ఈ డబ్బాలో వచ్చి పాతవి. సో ఇలా నీట్గా అరేంజ్ చేసేసుకున్నాను. పెసరొడియాలు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పురుగు పట్టదనమాట, లేకపోతే పురుగు పట్టేస్తుంది ఈజీగా. ఇంకా దాని ప్రాసెస్ అవన్నీ కూడా ఎప్పుడైనా మీతో షేర్ చేసుకుంటాను. ఇక్కడైతే కర్రీ ప్రిపేర్ చేసుకుంటున్నాను ఆ పెసరొడియాలతో. ఫస్ట్ ఆయిల్ అయితే ఫ్రై చేసుకోవాలి ఇవి, తర్వాత కర్రీ స్టార్ట్ అయితే చేసేసుకున్నాను. నేను ఫస్ట్ టైం pesaraodiyalacurry ఎప్పుడు తిన్నానో తెలుసా అండి? మాకు మ్యారేజ్ అయిన కొత్తల్లో అనమాట. అప్పుడు నాకు తోడుగా మా అక్క మా అన్నయ్య కూడా వచ్చారు. సో అప్పుడు మాకు చపాతీతో సర్వ్ చేశారు మా అత్తమ్మ వాళ్ళు. సో ఫస్ట్ మాకు తెలియదు అనమాట, నార్మల్గానే చపాతీతో నంచుకొని తింటూ ఉన్నాం, ఇదేదో డిఫరెంట్గా ఉందని చెప్పి. సో అప్పుడు మాకు చెప్పారు ఇది వడియాలతో చేసింది ఇలాగా అని చెప్పి. మేము షాక్ అయిపోయాం, వడియాలతో కర్రీయా అని చెప్పి ఫస్ట్ టైం వినడం.